వీళ్ళేంది ఇంకా రాలేదు ఎంతసేపు?
ఇదో బావ పాలు.
ఇదిగో గ్లాసు.
ఏం బావ పాలన్నీ తాగేసినట్టున్నా?
తెచ్చింది తాగడానికే కదా మళ్ళీ.
ఏం బావ పాలన్నీ తాగేసావు? ఆశీర్వాదం అన్నా ఇయ్యి బావా.
ఇదేముందిలే, నా చేతిలో పని. పాలైతే కష్టం కానీ అక్షింతలు లేవు కానీ పూలు అడ్జస్ట్ అయిపో.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
మీరేంటి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు?
అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా? మేమంతా కలిసే పడుకుంటామమ్మా, నువ్వు మాతో పాటే.
అవును భార్గవి.
మీరు ఊరుకోండి, మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య.
అదేంటమ్మా అలా అంటావు?
అవన్నీ నాకు తెలియదు మావయ్య, మర్యాదగా బయటికి వెళ్ళండి.
కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా. నువ్వైనా చెప్పరా పెద్దోడా?
అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న.
నువ్వు కూడా ఏంట్రా, ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి. శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానకి, బరువయ్యాను.